నేను సేవా కార్యక్రమాలు చేయగలనే కానీ ఆ సేవా కార్యక్రమాలు ముందుండి నడిపించి ప్రజల్లో వెళ్ళే విధంగా చేసిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, నా చెయ్యి పట్టు నడిపించిన ఇన్ఛార్జీలకి ముఖ్యంగా ధన్యవాదాలు. ఇటువంటి సమయంలో, ఈ ఆనంద సమయంలో నేను ఒక్కటే చెబుతున్నాను, నేను కొంతమంది వ్యక్తుల్లాగా అహంకారత భావజాలంతో ఉండను. ప్రతి ఒక్క కార్యకర్తకి దగ్గరగా ఉంటాను. ఏ సమస్య వచ్చినా మీ ముందుంటాను. నా యొక్క ముందున్న ముఖ్య కర్తవ్యం ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్త, నాయకులు ఆనందంగా ఉంచటమే. వారి ఏ సమస్యలకైనా ముందుండి పోరాటం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇహ విజయవాడ ప్రజలకు, ఎన్టీఆర్ జిల్లా ప్రజలకు నేను ఒకటే చెప్పదలిచా, ఈ సుదీర్ఘ ప్రయాణంలో నేను ఏ సమస్య ఉన్నా నా దృష్టికి వచ్చినా విజయవాడ నగర అభివృద్ధే కాకుండా ఇవాళ ఎన్టీఆర్ జిల్లా మొత్తం ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా నేను అడ్రస్ చేయబోతున్నాను. ముఖ్యంగా చాలామంది వ్యక్తులు విజయవాడ నగరాన్ని చూసి ఏదో వెనిస్ చేస్తాను, ప్యారిస్ చేస్తానని చాలామంది గత ఎంపీలు చాలా వాగ్దానాలు చేశారు. ఒక్కళ్ళు కూడా ఒకటి కూడా నెరవేర్చలేకపోయారు. ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే 2014 నుంచి 19 వరకే విజయవాడ అభివృద్ధి జరిగింది. అది కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ విజయవాడలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, 34 డబుల్ రోడ్లు అయినాయి, 8 ఫ్లైఓవర్లు అయినాయి, ఇవాళ కృష్ణలంక రీటైనింగ్ వాల్ అయింది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. కాబట్టి మేమందరం మా నాయకుల వారి ద్వారా విజయవాడ నగరాన్ని కాకుండా ఎన్టీఆర్ జిల్లాని అభివృద్ధి చేసుకుంటాం. అంతేకాకుండా నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఇవాళ మాకు విజయవాడ నగరంలో ప్రతిరోజు రోజువారీ కార్మికులు చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యంగా ఆటోమొబైల్ ఇండస్ట్రీ 70,000 మంది కార్మికులు ఆటో నగర్లో పనిచేస్తున్నారు. దాదాపు 8 నియోజకవర్గాల నుంచి పనిచేస్తున్నారు. వారు కుటుంబ సభ్యులు మొత్తం 2,40,000 మంది ఉండబోతున్నారు. వారందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద ఆధారపడి జీవిస్తున్నారు. వారందరూ కూడా ఇవాళ వెహికల్స్లో డయాగ్నోసిస్ కూడా కంప్యూటర్స్ వల్ల అవుతుంది. కాబట్టి టెక్నాలజీ అప్గ్రేడేషన్ అనేది చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు మా నారా లోకేష్ గారి దృష్టికి కూడా మనం తీసుకెళ్ళడం జరిగింది. వారందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కొత్త టెక్నాలజీని అలవాటు పరుచుకుని వారి రంగంలో అనుభవం సాధించాలి. అంతేకాకుండా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఉన్నాయి. నా యొక్క ముఖ్య కర్తవ్యం విజయవాడ నగర సగటు జీవి అంటే సగటు జీవి యొక్క సంక్షేమం, అభివృద్ధే మా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఏదో గొప్పలు చెప్పదలుచుకోలేదు.